సర్వీసెస్ను గుర్తించి ఈ జరిగిన కార్యక్రమాన్ని అందరూ వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మున్సిపాలిటీ తరఫున పార్టిసిపేట్ చేసి అందరికీ ఇటువంటి కార్యక్రమం అనేది జయప్రదం చేసేందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజే- తెలియజేస్తూ ఇటువంటి జరిగిన కార్యక్రమాన్ని ఖండిస్తూ ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలియజేయాలని కోరుతున్నాను. Thank you all of you. Thank you.
Bhaskar గారిని రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక వద్దకు. నమస్తే. మహిళా శిశు సంక్షేమం నుంచి అంగన్వాడీ హెల్పర్స్ అండ్ వర్కర్స్ పెద్ద భారీ ఎత్తున ఇక్కడ పాల్గొనడం జరిగింది. వారికి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రండి సార్, రండి బాస్, రండి సార్.
స్త్రీని దేవతల మాతృమూర్తిలా అనుకునే దేశం మనది. అలాంటిది గాంధీజీ గారు స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. నిజమైన స్వాతంత్రం అంటే ఒక అర్ధరాత్రి మహిళ స్వేచ్ఛగా తిరిగినప్పుడు.
జగ్గా సుబ్రహ్మణ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాంటి దానికి నిదర్శనంగా మనము డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా అమ్మాయిలు బయటికి వెళ్ళాలంటేనే భయపడే స్టేజ్ కూడా వచ్చాము మనం.
అలాగే ప్రతీక్ష
దీనికి బాధ్యత వహించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సమాజంలో మార్పుకై ప్రయత్నించాలి. ఎక్కడ ప్రతి ఒక్కరు అంటే తల్లిదండ్రులు, స్కూళ్ళల్లో, మళ్ళీ సమాజం, అన్ని అందరూ బాధ్యత వహించుకుంటే ఇంకా మనం ఎక్కడికి పోతున్నామో తెలియకుండా స్టేజ్కి వస్తున్నట్టు. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే ప్రతి ఒక్కరికి కూడా అసలు మనసు కలిసివేస్తుంది. అక్కడ అసలు ఇది మనుషులైతే చేసే ప్రోగ్రామ్ కాదు, ఏదో గుర్రాలు చేసినాయి అనే ఆలోచన కలుగుతుంది. ఒకవైపు అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయిని పోగొట్టుకొని ఒక పక్క బాధపడుతూ ఉంటే ఉన్నారు. ఉండే ఎవిడెన్సెస్ అన్ని డిస్ట్రాయ్ చేస్తూ ఎంత చదువుకొని మూర్ఖులైనా కూడా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఎవిడెన్సెస్ అన్ని పోలీసులు వచ్చినంత వరకు కూడా డిస్ట్రాయ్ చేయకూడదనే కనీస జ్ఞానం పాటించాలి. అలాంటిది ఒక మెడికల్ హాస్పిటల్ ఉండి కూడా ఆ ఎవిడెన్సెస్ అన్ని చేసేదానికి చాలా చేస్తూ, అమ్మాయిది సూసైడ్ అని చెప్తూ, అమ్మాయి తల్లిదండ్రులు కూడా అమ్మాయిని చూపించకుండా, ఈ జరిగే జాప్యము, జస్టిస్ జరగకుండా చాలా బాధ పెట్టారు. అలాంటిది ఈరోజు సుప్రీంకోర్టు సుమోటోతో ఈ అమ్మాయి కేసు తీసుకొని ఆ, చేస్తూ ఉంది. ఎవిడెన్సెస్ అన్ని డిస్ట్రాయ్ చేసినా కూడా కోర్టు తన పని తను చేసుకుంటూ పోతుంది. సో మనకు ఈ న్యాయం జరుగుతుంది ఆ అమ్మాయికి అనేది అందరము భావించాలి. ఇంకొకటి, ఆ అమ్మాయికి జరిగిన దానికి కంపెన్సేషన్ అనేది ఏ రూపంలో ఎవరు ఇవ్వలేరు. అమ్మాయి తల్లిదండ్రులకు ఒక కూతుర్ని పోగొట్టుకున్నాక అది
ప్రదీప్ సార్ వాళ్ళ స్టాఫ్ అంతా రావాలి లోపలికి రండి.
ఆ క్షోభ అది వర్ణనాతీతం ఉంటుంది. సో ఇదంతా మా ప్రతి మనిషి ఖండించాల్సిందే.
ప్రదీప్ సార్ వాళ్ళ స్టాఫ్ అంతా ఇక్కడికి రండి మా లోపలికి.
ఈ రోజు ఇంతమంది ప్రతి ఒక్క సంఘము ప్లస్ ఒక ప్రతి ఒక్క బిజినెస్ వాళ్ళు, మెప్ వాళ్ళు అందరూ వచ్చి సంఘీభావం తెలిపారు మనకి. ఆ, ప్రతి ఒక్క డాక్టర్స్ అయితే ఏమి, మీ వివిధ రంగాల్లో ఉండే అడ్వకేట్స్ అందరూ కూడా ఈ రోజు వచ్చి సంఘీభావం తెలిపి, ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో క్షోభ ఉంది ఆ అమ్మాయి జరిగిన దానికి.
కేవీఆర్ హాస్పిటల్ డాక్టర్ ప్రదీప్ సింగ్ గారి స్టాఫ్ అంతా కూడా ఇక్కడికి వచ్చారు.
సో అందుకే ఆ ఈ ఇన్సిడెంట్స్ అంతా మనకు ఎంతగా క్షోభ పెట్టినారు అని చెప్పేదానికి ఈ ఒక్క ప్రోగ్రామే మనకు నిదర్శనం.
మీ నాయన కన్నా నాలుగింతలు తెలివి ఉండాలా, నువ్వు సివిల్స్ రాయాలని, కలెక్టర్గా రావాలి, జాయింట్ కలెక్టర్గా రావాలి. నువ్వు టేబుల్ మీద కూర్చుంటే వార్తలు పంపుతాడు ఆయన గొంతు ఆయన.
ఒక సెకండ్, ఒక సెకండ్.
శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే. శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే. శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే. శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే.
తీసుకో.
శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే. శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే. శిక్షించాలి దోషుల్ని కఠినంగా వెంటనే.